మా జగనన్న టీవీ తొమ్మిది రజనీగంధానికి ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. అది మొన్నటి నుంచి ఒక న్యూస్ నడుస్తా ఉందన్నమాట. నిన్న మొన్న అనుకుంటా, ఆ కుర్చీలు కొన్న బంగారపు సింహాలు ఒక్కొక్కటి ఒక కేజీ ఉంటదని చెప్పేసి అని ఒక ట్రోల్ నడిచింది. ఈ రోజు ఒక ప్రోమో వదిలేరు. ఆ రజనీకాంతం చేసిన ఇంటర్వ్యూ ఏదైతే ఉందో దానికి దానికి సంబంధించి ఒక ప్రోమో వదిలేరు. ఆ ప్రోమోలో కూడా ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ప్రోమోలో గడియారాన్ని చూపించారు అన్నమాట. గడియారం ఉంటుంది కదా, అందులో టైమింగ్స్ చూస్తే ఇంచుమించు మూడు ఇరవై మూడు ఇరవై కానించి, అంటే ఇంటర్వ్యూ మూడు గంటలకు ఎప్పుడో స్టార్ట్ అయి ఉంటుంది నాకు తెలిసి. ప్రోమో కాబట్టి ఎక్కడో మెయిన్ పాయింట్స్ కూడా కట్ చేస్తారు కాబట్టి మిడిల్లో కట్ చేస్తారు అనుకుందాం. మూడు ఇరవై ఒక దిక్కున, నాలుగు పది ఒకసారి, ఐదు యాభై ఇంటర్వ్యూ పూర్తి అయ్యేటట్టుగా ఐదు యాభై, అంటే ఇంచుమించు మూడు గంటల సేపు ఇంటర్వ్యూ. మూడు గంటల సేపు ఇంటర్వ్యూ అంటే మామూలు విషయం కాదు. అంటే మీరు ఆశ్చర్యపోమాకండి, మూడు గంటల సేపు నిజంగా ఇంటర్వ్యూ చేస్తారా అని చెప్పేసి నాది ఏమి ఉండదు. ఎందుకంటే అన్నకు ముందు స్క్రిప్ట్ ఇవ్వాలా, పేపర్ ఇవ్వాలా, అదేదో ముందు ముందు ఒకసారి చెప్పేస్తే సరిపోద్దా అంటే అది కూడా కుదరదు. క్వశ్చన్ క్వశ్చన్కి ఇవ్వాలి. ఎన్ని టేకులు తీసుకున్నాడో, ఆ ఎడిటింగ్లో ఎంత వచ్చిద్దో అనేది ఈ రోజు సాయంత్రం ఈ రోజు నైట్ అలాగే రిలీజ్ అవుద్ది కదా, మరికొద్దిసేపట్లో అలాగే రిలీజ్ అవుద్ది, అప్పుడు తెలుస్తుంది మాట. ఎందుకంటున్నానంటే మాట, జగన్మోహన్ రెడ్డి క్వశ్చన్ క్వశ్చన్కి కూడా ఆ పేపర్ ఇచ్చేయాల. క్వశ్చన్కి ఆన్సర్ మీరు ఇది చెప్పాలండి, ఇది చెప్పాలండి అని చెప్పేసి నీకు క్లియర్ తెలిసిపోతుంది కదా. మూడు గంటల సేపు ఇంటర్వ్యూనా, సోషల్ మీడియాలో అదే ట్రోల్ అవుతుంది. మూడు గంటల సేపు ఇంటర్వ్యూ ఏంటారు ఆయన, అసలు ఇంటర్వ్యూ చేసాడా లేదంటే స్క్రిప్ట్ ఏమైనా ఇచ్చి చదివించారా, ఎన్ని టేకులు తీసుకున్నాడు, అసలు నార్మల్ గానే మాట్లాడలేడు అంటే. అందుకే ప్రెస్ మీట్ కూడా పెట్టండి, మీరు అందరూ ఒకసారి గమనించుకోవాలా. ప్రెస్ మీట్ కూడా జగన్మోహన్ రెడ్డి ఎందుకు పెట్టాడంటే అందుకే ప్రాపర్ గా మాట్లాడలేడు. ఆ ఇంటర్వ్యూలు అవి కూడా చూడండి, బాగా గమనించండి. ఏదైతే బులుగు మీడియా ఉందో, ఎవరైతే మనకు అనుకూలంగా భజన చేస్తున్నారో వాళ్ళకే ఇంటర్వ్యూలు ఇస్తాడు, వేరే వాళ్ళు ఎవరికి ఇంటర్వ్యూలు ఇవ్వడు. ఎందుకంటే వేరే వాళ్ళైతే స్క్రిప్టెడ్ వర్కౌట్ అవ్వదు అక్కడ. మనం అడగమన్న క్వశ్చన్లు వాళ్ళు అడగరు కదా, సమాధానాలు కూడా ఏం చెప్పాలో వాళ్ళు చెప్పరు. అందుకు చూద్దాం మరి మా రజనీకాంత్ అంకుల్ ఏ ఇంటర్వ్యూ చేసాడు, ఎలా మాట్లాడాడు, ఏం క్వశ్చన్లు అడిగాడు, దానికి మా పులి ఏమైనా సమాధానం చెప్పింది, దానికి తిరిగి మా రజనీకాంత్ ఏం అడిగాడు అంటే, రజనీకాంత్ ఇంటర్వ్యూలు అంటే మామూలుగా ఉండవు, నెక్స్ట్ లెవెల్ ఉంటాయి అవి. అంటే గతంలో మనం చూసాం, కేసీఆర్ గారిని చేసినా కేటీఆర్ గారిని చేసిన చేసినా వాళ్ళ సమాధానం చెప్పే లోపే వాళ్ళ వాళ్ళ నోట్లో మాట నోట్లో ఉండగానే తిరిగి మళ్ళీ ఇంకో ప్రశ్న ఎత్తాడు. వాళ్ళు ఇంకా సమాధానం చెప్పడం పూర్తవదు, మళ్ళీ ఇంకో ప్రశ్న ఎత్తాడు. అలా ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తా ఉంటాడు. మరి ఇక్కడ కూడా మా రజనీకాంతం సేమ్ తన పాత స్టైల్నే వినియోగించాడా, ఉపయోగించాడా, లేదు జగన్మోహన్ రెడ్డికి భయపడి జగన్మోహన్ రెడ్డి ఏదైతే స్క్రిప్ట్ ప్రకారం చేద్దామంటాడో దానికి తల ఉంచాడా, మరి కొద్దిసేపట్లో తెలిసిపోద్దో చూద్దాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి జగన్మోహన్ రెడ్డి ఒక నిజం చెప్పాడు. రేపు పొద్దున ఎవడైనా నీ భూమిని కబ్జా చేస్తే నష్టపరిహారం ఎవరిస్తారు? ప్రభుత్వం. ఏ ప్రకారం? ప్రభుత్వ ధరల ప్రకారం మనకి నష్టపరిహారం వచ్చింది. అంటే జగనన్న చక్కగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి తీసుకొచ్చేసి ఒరిజినల్ డాక్యుమెంట్లు అన్ని కూడా మన దగ్గర పెట్టేసుకొని కనబడ్డ దానివల్ల కబ్జా చేసుకుంటా వెళ్ళిపోయి ప్రభుత్వ ధర ప్రకారం, అంటే ప్రజల సొమ్ము, అది కూడా ప్రభుత్వ ధర ప్రకారం ప్రజల సొమ్ము మనకి నష్టపరిహారం కింద చెల్లిస్తారన్నమాట. మన భూములు ఉచితంగా చేతిలోంచి రూపాయి తీసి పెట్టకుండా వైసీపీ నాయకులకో కార్యకర్తలకో లేదంటే డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి బినామీలకో వాళ్ళ పేరున రిజిస్ట్రేషన్ చేయించేస్తారన్నమాట. అది అసలు మ్యాటర్. బాబు చాలా తెలివైనడు నువ్వు. లాభం లేని ఏ పని చేయవు నువ్వు. మినిమం లాభం మనకు ఉండాలా కదా. ఎవడో కబ్జా చేయడం ఏంటి, ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వడం ఏంటి? జనాలు అంత మెట్టగాలనుకుంటున్నావో లేదంటే నువ్వే తెలివైనోడు అనుకుంటున్నావో మాకు అర్థం కావట్లా. దయచేసి మా ప్రజలను బ్రతకని ఇలాంటి యాక్ట్లు ఇలాంటి టైటిలింగ్ యాక్ట్లు గట్రా తీసుకురా మాకు. సినిమా అర్థమైపోయింది మీకు. ఇంకా ఎవరికైనా అర్థం కాకపోతే ఇంకెవడు ఏం చేయలేడు దాన్ని. సంస్కారహీనుడు జగన్మోహన్ రెడ్డి అనేది ఇందుకే. ఎందుకంటే పెద్ద సభ పెట్టేసుకొని పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి వ్యక్తిగత జీవితం గురించి అలాగే దత్తపుత్రుడు అది ఇదని మాట్లాడతాడు. మీకు మళ్ళీ ఈ టీవీ తొమ్మిది ఎవరైతే రజనీకాంతం గారికి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఉంది, ఇందులో కూడా అంతే, మళ్ళీ same as it is Pawan Kalyan గారిని ఉద్దేశించి దత్తపుత్రుడు. అరే కనీసం మర్యాద ఉండాలి కదా. మనం బహిరంగ సభలో ఎలాగ ఏడుస్తాము, ఇంటర్వ్యూలో కూర్చున్నప్పుడు కూడా అదే ఏడుపా, సిగ్గు అనిపించట్లేదా? ఆ రజనీకాంతం గారు మీరు కూడా ఒక ముక్క అడ్డేయలేరా? ఎట్టోగట్ట బహిరంగ సభల్లో ఏడిసేవులే, నీ పార్టీ మీటింగ్లో ఎలాగ ఏడుస్తావు కదా. ఇది ఇంటర్వ్యూ, ఇంటర్వ్యూలోని కనీస మర్యాద మర్యాద ఇచ్చి మాట్లాడాలి, పేరిటి పిలవాలి. మనం మాట్లాడేటప్పుడు కూడా గౌరవంగా మా మాట్లాడాలి, గౌరవంగా పలకాలని చెప్పేసి ఒక్క మాట వేయలేవయ్యా. ఇదే బలుపు మాట ఇది. సంస్కారహీనుట్రా అనడానికి నిదర్శనం మాట. నేను చూసి నేర్చుకోవచ్చు. బహిరంగ సభల్లోనే అదే ఏడుపు, ఇంటర్వ్యూల్లోనే అదే ఏడుపు, పైగానేమో అందరు నాకు మర్యాద ఇచ్చేయాలంటావు. ఒకసారి చూడు, పవన్ కళ్యాణ్ గారు ఏ ఇంటర్వ్యూ ఇచ్చినా నిన్నేం సిబిఐ పుత్రుడేమంటలా, ఫోర్ ట్వంటీ గారు అని చెప్పేసి నేను అనట్లా, జగన్మోహన్ రెడ్డి గారనే అంటున్నారు, చంద్రబాబు నాయుడు గారని అంతే. కనీసం మర్యాద కదా మనకి ఎక్కడ ఉంది వచ్చింది అనేది.
ఇంతటి కుసంస్కారివి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎట్టాగయ్యో మాకు ఇప్పటికీ అర్థం కాదు. అందరికీ నమస్తే అండి. మా జగనన్న టీవీ తొమ్మిదికి ఇచ్చిన ఇంటర్వ్యూలో మళ్ళీ పచ్చి అబద్ధాలు మొదలెట్టాడు. ఎంత చక్కగా గుర్తుని చెప్తున్నాడంటే, రజనీకాంతం గారు అడిగిన ప్రశ్నలకి తడుముకోకుండా, ఒక నిమిషం లేట్ అయినా పర్లేదు కానీ తడుముకోకుండా సమాధానం చెప్పాడు. ఒకసారి వినిపిస్తాను చూడండి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఒరిజినల్ డాక్యుమెంట్లు ప్రభుత్వం దగ్గర ఉంటాయా, భూమి ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గర ఉంటాయంటే దానికి జగన్మోహన్ రెడ్డి చెప్పే సమాధానం సరే చెప్పేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఒరిజినల్ డాక్యుమెంట్లు ఇచ్చేస్తామని చెప్పేసి చెప్తున్నాడు. నమ్మమాకండి. ఎందుకంటే గతంలో కూడా అమరావతి విషయంలో నేను కొంప ఇక్కడే కట్టుకుంటున్నాను, రాజధాని ఇక్కడే ఉంటుంది, రాజధాని ఎక్కడికే పోదన్నాడు. నాకు ఇరవై ఐదుకి ఇరవై ఐదు మంది ఎంపీలు ఇవ్వండి, ప్రత్యేక హోదా తాడుకట్టు లాక్కొచ్చేస్తాను అన్నాడు. పోలవరం కంప్లీట్ చేస్తానన్నాడు. మద్యపాన నిషేధం అన్నాడు, సిపిఎస్ రద్దు అన్నాడు. అలాగే అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మన చేతిలో జిరాక్స్ పెడతాడు. అప్పుడు మనం చక్కగా వర్షాకాలం వచ్చినప్పుడు ఆ వర్షపు నీటిలోని పడవలు చేసుకుని ఆడుకోవడం మాటలతో. జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా మన ఆస్తులు దొబ్బేసే ప్రయత్నం చేస్తున్నాడు. ప్రజలందరూ గమనించండి. ఈ ఇంటర్వ్యూలో కూర్చుని నిన్న మాట్లాడతాడు, సొలువు ఉపన్యాసాలు అలాగే మాట్లాడతాడు. ఆ మాటలు నమ్మేవంటే మన చేతికి చెప్పే వచ్చింది. అందరూ ఒకసారి గమనించుకోండి. చివరికి జగన్మోహన్ రెడ్డి స్థాయికి దిగజారిపోయాడంటే వదల బొమ్మాలి వదల లక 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 లక, ఆ తర్వాత పసుపు పతి, ఇంకోటి ఏదో పదం చెప్పుకొచ్చాడు. ఒకసారి వినిపిస్తాను చూడండి. నువ్వే మాట్లాడాలి. ఆ వదల బొమ్మాలి ఏంటో, ఆ లకలక ఏంటో, ఆ పసుపు పత్తి ఏంటో. అసలు నువ్వు ముఖ్యమంత్రి అనుకుంటున్నావా, లేదంటే రోడ్ల మీద తిరిగి బేకరీ గడి అనుకుంటున్నావా? మాకు అదే అర్థం కావట్లేదు. వాళ్ళకి కూడా అదే అర్థం కావట్లేదు. అది అబ్యూజింగ్ వర్డ్ కాదు. అంత చిల్లరతనం ఎందుకు, అంత చిల్లరతనం ఎందుకు అంటున్నాం మేము. పైగా అంటే డిగ్నిఫైడ్ గా ఉంటాయంట, అదొక ఆశ్చర్యం. మనం డిగ్నిఫైడ్ గా ఏ రోజు మాట్లాడాం? మనం సభ పెట్టేసుకొని పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితం గురించి తప్పితే మనం ఏ రోజు మాట్లాడేసాం? చిన్నపిల్లలు ముందెట్టుకుని పెళ్ళిళ్ళు పిల్లలు అని మాట్లాడేసాం కదా. ఇలాంటి ఉపన్యాసాలు, ఇలాంటి సొల్లు పురాణం మాకు చెప్పమాకన్నా నవ్వుతుంది నిజంగా. నీకు పెద్ద నమస్కారం పెట్టాలని ఉంది కానీ నేనేం చేయలేదు. ఇంకొక వీడియో ఉంది, పవన్ కళ్యాణ్ గారికి వ్యక్తిగత జీవితాల గురించి ఎందుకు మాట్లాడుతాం అంటే నన్ను అమ్మమ్మమ్మమ్మ అంటాడు. దానికి సమాధానాలు ఉండవు, దానికి సచ్చినా చెప్పడు దానికి సమాధానం. నేనేం చేస్తాను, తప్పదు ఇంకా అలా ఉంటుంది జగన్మోహన్ రెడ్డితో. నేను అందుకే అంటూ ఉంటాగా, పేపర్ ముక్కలేందే మాట్లాడలేడు. ప్రెస్ మీట్ పెట్టడం కూడా కారణం అందుకే.